గత 2 డేస్ నుంచి వాతావరణ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి యొక్క వాతావరణ శాఖ యొక్క హెచ్చరిక మేరకు డిజాస్టర్ మేనేజ్మెంట్ శ్రీ జిల్లా కలెక్టర్ గారు మరియు ఆర్డీఓ గారు యొక్క గవర్నమెంట్ యొక్క ఉత్తర్వుల మేరకు గత 2 డేస్ నుంచి కూడా వర్షాలు పడడం జరిగింది. దాని బేసిక్గానే ఉంటే మన మండల పరిధిలో ఉన్నటువంటి 33 రెవెన్యూ విలేజెస్ ఒక మున్సిపాలిటీ పరిధిలోని అందరినీ కూడా మండల లెవెల్ అధికారులను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. దానికి సంబంధించింది ఏంటంటే మనం లో లెవెలింగ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఒక 8 విలేజెస్ని కూడా మనం ప్రికాషనరీగా ఏంటంటే ముందుగా ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళకి కూడా ఏంటంటే దానికి ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీని, విఆర్ఓని, లోకల్ ఉన్నటువంటి డీలరు ప్లస్ వాళ్ళందరినీ కూడా mid day meals, FP shop dealer అందరూ కూడా ఐడెంటిఫికేషన్ చేసి అలర్ట్ చేయడం జరిగింది. దానికి కూడా ఏంటంటే ఒక మండల లెవెల్ ఆఫీసర్ని కూడా ఇన్ఛార్జ్ పెట్టడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే నిన్నటి నుంచి మనకు జరిగినటువంటి ఇదే ఏదైతే ఉందో మనకి 80.6 ఈరోజు టు నిన్న మార్నింగ్ 6-7 నుంచి ఈరోజు మార్నింగ్ 8 ఓ క్లాక్ దాకా మన నాయుడుపేట మండల పరిధిలో 80.6 mm వాటర్ నమోదు కావడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసి అయితే మటుకు లో లెవెల్ ఏరియాలో కానీ మండల పరిధిలో కానీ ఎక్కడా కూడా చిన్న ఇన్సిడెంట్ కూడా ఏం లేదు. ప్రజలు కాదు ఏంటంటే ముందుగా 2 డేస్ ముందే మేము అలర్ట్ చేసి ఎక్కడ కూడా బయటికి పోకుండా కొంచెం జాగ్రత్తగా ఉండి ఏదైనా ముందస్తు కూడా సమాచారం ఉండి మాకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. మాకు కూడా ఏదైనా ఎమర్జెన్సీ పరిధిలో కూడా ఉన్నటువంటి 24x7 control room కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క కంట్రోల్ రూమ్ నెంబరు 0862329969 కూడా ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఇమీడియట్గా ఫోన్ చేస్తే దాన్ని కూడా మేము చేస్తే దాన్ని బట్టి మేము కన్సర్న్ డిపార్ట్మెంట్ వారికి కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఏదైతే మనకు లో లెవెలింగ్ ఏరియాస్ ఐడెంటిఫై చేయడం జరిగిందో దానికి సంబంధించినటువంటి మండల ఆఫీసర్స్ ప్లస్ ఈ టీం మొత్తం కూడా ఏంటంటే రెస్క్యూ ఆపరేషన్కి సంబంధించింది కూడా వాళ్ళకి సంబంధించిన శానిటేషన్ అయితేనేమి, తర్వాత మెడికల్ అండ్ హెల్త్ ఏమి ఆల్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ చేసి ఎక్కడా కూడా అంటే మండల పరిధిలో చిన్న ఇన్సిడెంట్ జరగకుండా యాక్షన్ తీసుకుంటామని తెలియజేస్తున్నాం. మాకు ఏదైనా ఇంకో ముందు సమాచారం ఉన్న వేళ మాకు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి మా యొక్క జాగ్రత్తలు చూసుకొని అదేవిధంగా వాళ్ళకి ఏమైనా ఉంటే మాకు సత్వరమైన సమాచారాన్ని అందిస్తే దాని గురించి కూడా మనము ముందుగా సమాచారం తెలియజేసి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛన జరగకుండా యాక్షన్ తీసుకోవాలని తెలియజేస్తాం.
జన్మదిన శుభాకాంక్షలు. నాయుడుపేట మున్సిపాలిటీ అభివృద్ధికి సహకారం అందిస్తున్న, ప్రజల మన్ననలు పొందుకుంటున్న సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు municipal commissioner, municipal chairman, vice చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ సచివాలయం మెప్మా సిబ్బంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.